స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా జరుగుతున్న పోరాటాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని విద్యార్థి సంఘాలు పిలుపునిచ్చారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి నిరసన దీక్షలు చేపట్టారు. విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకునే వరకు తమ పోరాటం ఆపేది లేదని స్పష్టం చేశారు.
1966వ సంవత్సరంలో లక్షలాది మంది విద్యార్థులు పోరాటం చేసి 32 మంది ప్రాణత్యాగం చేసి సాధించుకున్న విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేస్తే ఊరుకునేది లేదని విద్యార్థి సంఘాల నాయకులు హెచ్చరించారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, డివైఎఫ్ఐ తదితర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి నిరసన దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేటీకరణ చేసేందుకు పావులు కదుపుతున్నాయని, ఉత్తరాంధ్రకు ఉపాధి కల్పవల్లిగా ఉన్న స్టీల్ ప్లాంట్ను నిర్వీర్యం చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. దేశ రాజధాని ఢిల్లీలో సైతం పోరాటం చేసేందుకు వెనుకడుగు వేయబోమన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ నాయకులు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై మాట్లాడకుండా లడ్డూపై దీక్షలు, నిరసనలు చేస్తున్నారని అన్నారు. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ తీరును మార్చుకోవాలని, విశాఖ స్టీల్ ప్లాంట్కు నిధులు కేటాయించి స్టీల్ ప్లాంట్ దిగ్విజయంగా నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.